ఒకరోజు ఒక ఆమెను అడిగాను, నిజం పచ్చి నిజం చెప్తున్నా, ఒకరోజు ఒక ఆమెను అడిగాను, are you baptized అన్నాను. ఎస్ అంది. నువ్వు నిజంగానే బాప్తిస్మం పొందావా అని అడిగాను. ఎస్ పొందానంది. ఓ ఎక్కడ పొందావు అన్నాను. నేను మూడు సార్లు పొందాను. అమ్మమ్మమ్మ, ఎన్నిసార్లు? అది ఎలా ఉంటుంది తెలుసా? బాప్తిస్మం నేను మూడు సార్లు పొందానంటే నాకు ఎలా ఏర్పడుతుంది తెలుసా? నన్ను ఇప్పటికి మూడు సార్లు సమాధి చేశారండి అన్నట్టు ఉంటుంది. సమాధి ఎన్నిసార్లు చేయాలి? ఒకసారి చేస్తారు. బాప్తిస్మం అంటే అర్థం ఏంటమ్మా? బ్యాప్టిజో అనే గ్రీకు పదం నుండి బాప్తిస్మం అనే పదం వచ్చింది. బ్యాప్టిజో అనే గ్రీకు పదం, బాప్తిస్మం తెలుగు పదం కాదు ఏమా. ఈ బ్యాప్టిజో అనే పదం నుంచి బాప్తిస్మము అని తర్జుమా చేశారు మన తెలుగు బైబిల్ అనువదించిన వాళ్ళు. ఎందుకంటే దానికి ఆ డైరెక్ట్ తెలుగు వర్డ్ రాస్తే బాగోదని ఏమని రాశారు? ఉన్నదాన్నే బ్యాప్టిజో అనే పదాన్ని కొంచెం అటు ఇటుగా రాసి బాప్తిస్మము అని రాశారు. ఎందుకే బాప్తిస్మము అంటే అర్థం ఏంటి? రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి నీటిలో సమాధి చేయుట, రెండోది నీటిలో ముంచుట. సమాధి చేయుట, సమాధి ఎన్నిసార్లు చేస్తారమ్మా? ఒకసారి చేస్తారు. ఎప్పుడు చేస్తారమ్మా? ఆ చచ్చాక చేస్తారమ్మా. ఇప్పుడు మరి బాప్తిస్మం ఎందుకమ్మా అంటే మనం కూడా ఈ లోక విషయం ఏమైపోయాం? చచ్చిపోయాం. ఈ లోక విషయమే నేను చచ్చిపోయానని యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఒప్పుకుంటే అప్పుడు సేవకుడు తీసుకెళ్ళి నేను ముంచేసి మళ్ళీ తిరిగి లేపి, ప్రభు ఇదిగో నీ పునరుద్ధాన ప్రభావం అంది ఈ బిడ్డ విశ్వసించింది కనుక, విశ్వసించాడు కనుక తిరిగి లేపి నీ చేతులకు అప్పగించేస్తున్నాను అని ఇచ్చేయడమే బాప్తిస్మలో ప్రధానమైనది. ఆవిడ ఎన్నిసార్లు సమాధి చేయబడిందట? మూడు సార్లట. చెప్తోంది, ఒకసారి ఐదు వేలు ఇస్తానంటే సమాధి కార్యక్రమానికి వెళ్ళానండి. ఒకసారి కుటుంబం ఇస్తానంటే వెళ్ళిందంట. మళ్ళీ ఏం పొందిందంట? మళ్ళీ బాప్తిసం పొందిందంట. ఐదు వేలు ఒకటి, రెండోది కుటుంబం ఒకటి. ఈ రెండింటికంటే ముందు ఒకసారి పొందిందంట, మొట్టమొదటిసారి పొందిందంట. ఎందుకు పొందిందంట అంటే కడుపులో గెడ్డ ఉందన్నారంట. తోటికోళ్ళందట, నీ గెడ్డ కరగాలంటే మా యేసుబాబు నమ్ముకో అందట. ఏంటదే? ఇప్పుడు నేను అడుగుతాను, యేసు ప్రభువుని నమ్ముకుని గెడ్డ కరగకుండా చచ్చిపోయిన లాజర్ లాంటి వాళ్ళ పరిస్థితి ఏంటంట? లాజర్ గారికి గెడ్డ కరిగిందా కరగలేదా? కరిగిందా అంటే రోగం తగ్గిందా తగ్గలేదా అని దాని అర్థం. ఆయన గెడ్డ ఉందని కాదు. మరి ఆయన ఎక్కడికి వెళ్ళినట్టు? అలాగే ఉన్న ఆయన. మరి నీకు కూడా అలాగే ఉంటే ఏంటి నష్టం? అసలైన నష్టం అదేనా అని అడుగుతున్నాను నేను. మరి ఏది అసలైన నష్టం? నీ ఆత్మకు పట్టిన పాపం అనే రోగం అసలైన నష్టం. మీకు విషయం చెప్పనా? ఈ గడ్డలు తీసేస్తారు కదా, తీసాక మళ్ళీ వస్తాయి, చెప్పలేము. ఇప్పుడు ఈ గడ్డ పోయిందండి, కడుపులో గడ్డ పోయింది, ఇంకెప్పటికీ నీకు చావు రాదా? నువ్వు ఇమ్మోటల్వా? ఏదో రోజు చనిపోతావా? గడ్డ ఉన్నా చనిపోతావు, గడ్డ లేకపోయినా చనిపోతావు. ధనవంతుడిలాగా ఆరోగ్యంగా ఉన్న గుండు పెక్కలాగా ఏదో రోజు ఏమైపోతావు? చనిపోతావు. అది ఎలాగ కామన్ కదా. ఆ తర్వాత ఏంటి మరి? అప్పుడు ఎవరు కావాలి మనకి? మీకు విషయం చెప్పనా? బ్రతుకు యేసు ప్రభువుని నమ్మిన వాళ్ళు బతికేస్తారు, నమ్మలేని వాళ్ళు బతికేస్తారు ఇక్కడ. కానీ చనిపోయిన తర్వాత బ్రతుకుంది, ఆ బ్రతుకు మాత్రం యేసు ప్రభువును నమ్మిన వాళ్ళకి, అనగా ఆయన ద్వారా పాపక్షమాపణ పొందిన వాళ్ళకి చాలా ప్రయోజనకరంగా ఉంటుందని బైబిల్ చెప్తోంది.